నమస్తే, మన ఊరు మన ముచ్చట యూట్యూబ్ విభాగానికి స్వాగతం సుస్వాగతం. ప్రస్తుతం అయితే ఈరోజు మా ఇంట్లో మామిడికాయ పచ్చడి పెడుతున్నాం.
మంచిది
రెండో విడత. అంటే పొద్దుగాల మరి ఇరవై కాయలు తీసుకొస్తే కొన్ని మాత్రమే వచ్చాయి. మళ్ళీ ఇరవై కాయలు తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ఇంట్లో మామిడికాయ పచ్చడి ఉంటే మరి చాలా ధైర్యం ఉంటుంది. చుట్టాలు వచ్చినా బంధువులు వచ్చినా ఎవరు వచ్చినా చాలా ధైర్యం ఉంటుంది కనుక ప్రతి ఇంట్లో మామిడికాయ పచ్చడి, చింతకాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి, అల్లం పచ్చడి ఇలా మన వాళ్ళు మన పెద్దవాళ్ళు అందరూ పెట్టుకునే వాళ్ళు.
ఉన్నది ఉన్నది పెట్టింది.
ఇప్పుడు అంటే అందరికీ గ్యాస్ ట్రబుల్స్ వచ్చి ఎవరు తినడం మానేసిర్రు, అంతా కొనుక్కొచ్చుకొని తింటున్నారు. మరి ఇప్పటి మనుషులకు ఓపిక లేదు. మరి ఈరోజు అయితే మా అమ్మ ఇక్కడ మా ఇంట్లో పండగ వాతావరణం, మా ఇంట్లోనే కాదు మా ఊర్లో అంతటా కూడా రోహిణి కార్తీ వచ్చిందంటే మరి చలి చలికాలం కూడా వస్తుంది కనుక మామిడికాయ పచ్చడి తింటే మనిషి లోపల హీట్ కూడా ఉంటుంది కనుక మరి ఈరోజు మా ఇంట్లో నలభై కాయలతో మామిడికాయ పచ్చడి పెడుతూ ఉన్నాము. ఇక్కడ మా అమ్మ దీనికి కావాల్సిన సామాగ్రిని అంతా సిద్ధం చేసింది. ఒకసారి అమ్మని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అమ్మగారు,
ఏంది?
ఇది ఏంటేంటి కలుపుతా పెట్టిన చెప్పు, గట్టిగా చెప్పాలి.
మిరపొడి, ఆవ పొడి, జీలకర్ర మెంతుల పొడి, ఎల్లిపాయలు, మిరపొడి, ఆవ పొడి, మెంతుల పొడి, జీలకర్ర పొడి, ఎల్లిపాయలు, అల్లం ఎల్లిగడ్డ,
ఏంటేంటివి? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. మరి ఆవాల పొడి ఎందుకు కలుపుతారు ఇందులో?
మామిడి పచ్చడి. ఇలా కాక ఉండనీకే మనుషులకి ఏడి మింగుండా.
మనుషులకు చలికాలం వర్షాకాలం కనుకనే. మరి పూర్వం మీరు ఏమేమి పచ్చళ్ళు తినేవా అంటే ఏమేమి తొక్కులు
గివ్వే పెట్టి అప్పుడు ఆనాడు పెట్టినారు అయ్యా మచ్చలు గతి లేక ఎవడు పెట్టిండు?
అప్పుడేం పెట్టుకోపోయేది, మరి ఏం తినేది?
కాపోలు తనుకోతే ఎంత పెట్టించుకొచ్చుకున్నారు.
అంటే అప్పుడు కాపాడు అనుకోని ఇంత మామిడికాయ తొక్కు.
అవును, కాపోలు పెట్టిండు. కానీ ఇప్పుడు పెడతారా కాపోలు? ఇప్పుడు కాపోలు అప్పుడు కాపోలు అంటే పెట్టిండ్రు.
అంటే ఇప్పుడు కాపోలు పీసినారా ఎట్లా?
కళ్ళ పెట్టలే పెట్టలేదు. ఆ బడిలో బాగానే పెట్టేది అప్పుడు.
అప్పుడు జీతగాళ్ళు వాళ్ళు కూలి
కళ్ళం అనేది కళ్ళం అనేది ఇంత పెట్టి రమ్మంటే పెట్టేది. కానీ ఇప్పుడు ఎవరు ఎవరు పెడతారు?
ఇప్పుడు పెడతలేరంటావు.
పెడతారు అందరు మాది వాళ్ళ కానీ పెడుతున్నారు ఇప్పుడు.
సరే, ఇప్పుడు అందరు పెట్టుకుంటారు కదా, మరి ఇప్పుడు అందరు పెడుతురు కదా.
అంతా అల్లాల తొక్కులు, నువ్వుల తొక్కులు పెడుతున్నారు.
చికెన్ చట్నీ కూడా పెడుతుర్రా?
చికెన్ చట్నీ, మటన్ చట్నీ, అన్ని చట్నీ పెడతారు.
మటన్ చట్నీ, చేపల చట్నీ,
అన్ని చట్నీలు పెడతారు.
మరి ఈ నలభై కాయలకి ఎంత పొడి కోసినావమ్మా?
చేపల చట్నీ మూడు దశాలు పోసినాం.
మూడు
సరిపోద్దా? ఎక్కువైతే తక్కువ అయిద్దా?
సరిపోతుంది.
సరిపోతుంది.
సరిపోద్దా?
చేను
మరి నీకు ఎవరు నేర్పిరే మామిడికాయ తొక్కడానికి?
గట్టినే అందరు పెడుతుంటే నేర్చుకుంటుంది.
అందరు పెడుతున్నారు పెట్టినావు, మీ అమ్మ నేర్పిందా?
మా అమ్మ పెట్టింది. మా అమ్మ ముఖానికి మడక తొక్కు పెట్టినాను
అంతేనా? మీ అమ్మ ముఖానికి మామిడికాయ తొక్కు పెట్టలే.
పెట్టలే.
మనకి ఎవరు మీ ఫ్రెండ్ నేర్పిరా?
మేమే పెట్టలే చక్కగా కానీ అమ్మ పెట్టిన
మనకి ఎవరు నేర్పిరు?
ఈ గడినే కొంటోళ్ళు అడుగుంది ఇంటి అంతనా వాళ్ళని అడిగి వాళ్ళు చెప్తే లలితమ్మ, కమలమ్మ, ఇది గుబ్బెల్లమ్మ, గుబ్బర ఎల్లమ్మ, ఎల్లమ్మ లేకున్నా
ఓకే ఓకే, గుబ్బరాములు చెప్తే గుబ్బెళ్ళమ్మనా? ఓకే ఓకే, ఆమె ఆమె అడిగి తెచ్చి పెట్టుకున్నావా?
ఆమె వాళ్ళని అడిగి పెట్టేది.
ఎన్ని కాయలు పెట్టేది అప్పుడు మనం?
ఎన్నో నేను పెద్దగా నాకు పెట్టి తొక్కులు పెట్టిన అప్పుడు తొక్కులు
అంటే తొక్కులకు కూడా అప్పుడు పరిస్థితి దారుణంగా ఉండేది.
నా మరి అవును, పూలకే గతిలేదు కానీ తొక్కులు ఎడపోయినా తొక్కులు.
చూడండి ఫ్రెండ్స్, మరి అప్పుడైతే దోస్తులు అప్పుడైతే తినడానికి తిండి సరిగ్గా లేదు, మామిడికాయ తొక్కు పెట్టుకోవడానికి ఏ కూర కూడా పెట్టుకోవడానికి చాలా ఇబ్బందులు పడ్డారు మన పూర్వీకులు, అంటే మన పెద్దవాళ్ళు, అంటే మా అమ్మ.
లేదు, ఎవరికి గతి లేదు.
ఇప్పుడు కూడా మనం కూడా ఇబ్బంది పడుతున్నాం. ఇప్పుడైతే అందరికి కొంచెము అందరికి అందుబాటులోకి వచ్చింది కనుక అందరు పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉన్నారు.
ఇప్పుడు పడుతున్నారు ఇబ్బంది.
ఇప్పుడు అన్ని కులాల వాళ్ళు అందరు కూడా పెట్టుకుంటూ ఉన్నారు.
కడప కడప తప్పకుండా పెడుతున్నారు.
అప్పుడైతే ఎక్కువ మరి కాపు వాళ్ళే పచ్చళ్ళు ధైర్యం చేసి, అంటే వాళ్ళ దగ్గర కొంచెం డబ్బులు ఉండేది కనుక పెట్టేవాళ్ళు.
ప్రతి ఒక్క మనిషి ఎక్కువ పెట్టేది. కోంటోళ్ళు, కోంటి బాపనోళ్ళు, కాపోళ్ళు, కమ్మరోళ్ళు ఉంటే కమ్మరోళ్ళు పెట్టుకునేది.
కోంటోళ్ళు, బాపనోళ్ళు, కాపోళ్ళు పెట్టుకునేది. వాళ్ళ ఇంటికి పోయి మరి చాలామంది దాన ధర్మ పరులు.
పెట్టుకొస్తే పెట్టేది. ఇంత ఎంతో కమ్మకు కొట్టేది అప్పుడు ఆ తొక్కు.
అమ్మ
ఎంత కమ్మ కొట్టేది అన్న ఇప్పుడు ఆ పెట్టిన తొక్కు.
ఇప్పుడు కొట్టట్లేదా?
ఇప్పుడు ఆ గింత పెడతారు కదా, జరకంత పెడితే కమ్మ కొట్టేది. ఇప్పుడు మన ఇంట్లో ఉంటుంది కదా, రుచి కొట్టదు రాంగ రాంగ.
ఆహా, కమ్మగా కొంచెం పెడితే రుచి చాలా ఉండేదట. మరి రెండో విడత మామిడి పచ్చళ్ళు మళ్ళీ కొడుతూ ఉన్నాను, పొద్దుగాల సరిపోలేదు. మరి మీరు మామిడికాయ పచ్చడి పెట్టారా? పెడితే మీ అమ్మమ్మ పెట్టిందా, మీ నానమ్మ పెట్టిందా, మీ పెద్దమ్మ పెట్టిందా, మీ చిన్నమ్మ పెట్టిందా, ఎవరు పక్కింటి దగ్గర పెట్టుకున్నారా, ఎవరు ఎవరు పెట్టారో తెలుసుకొని మన కింద వ్యాఖ్యలు పెట్టారో వ్యాఖ్యలు చేయండి.
ఇక రాదా
జై శ్రీరామ్, జై హింద్, జై భారత్ మాత, జై మామిడికాయ తొక్కు, జై జై మామిడికాయ తొక్కు.
పిల్లలు ఇద్దరు.